భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరిగిన మూడవ టీ ట్వంటీలో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. టీమిండియా నూట పద్దెనిమిది పరుగుల లక్ష్యాన్ని మరో ఇరవై ఐదు బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది.
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లలో కలిపి కేవలం రెండు వందల ముప్పై ఏడు పరుగులు మాత్రమే నమోదయ్యాయి. అయినా కూడా ఈ మ్యాచ్లో ఎన్నో రికార్డులను బ్రేక్ చేశారు ప్లేయర్స్. హార్దిక్ పాండ్యా మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో ట్రిస్టన్ స్టబ్ను అవుట్ చేయడం ద్వారా ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో హండ్రెడ్ వికెట్స్ని పూర్తి చేసుకున్నాడు. ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్లో వెయ్యి పరుగులు సాధించిన మొదటి ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్గా, వంద వికెట్లు తీసిన ప్లేయర్గా నిలిచాడు. ఇక ఓపెనర్ శుభ్మన్ గిల్ రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక అంతర్జాతీయ పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో భారత బ్యాట్స్మెన్ తిలక్ వర్మ దక్షిణాఫ్రికాపై డెబ్బై పాయింట్ ఐదు సున్నా స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. టీ ట్వంటీలో ఒక టీం నుండి అత్యంత స్ట్రైక్ రేట్తో ఉన్న ఇండియన్ క్రికెట్ లిస్టులో తిలక్ వర్మ అగ్రస్థానంలో నిలిచాడు. అలాగే టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత వేగంగా నాలుగు వేల పరుగులు పూర్తి చేసిన తిలక్ వర్మ విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ను అధిగమించాడు. ఇక వరుణ్ చక్రవర్తి తన కెరీర్లో ముప్పై రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో యాభై అంతర్జాతీయ వికెట్లను పూర్తి చేసుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
International T twenty క్రికెట్లో అత్యంత వేగంగా యాభై వికెట్స్ తీసిన భారత బౌలర్ల జాబితాలో వరుణ్ చక్రవర్తి రెండవ స్థానంలో నిలిచాడు.